ఏమిటి రమణం?
అక్కడ పాప మొహమాట పడుతున్నావు, స్వీట్ ఇద్దామని.
స్వీటా అంటే ముద్దు ఇచ్చేసాయి.
ముద్దు కాదు ముద్దు, నీకిష్టమైన జాంగరి.
చాంగ్రియా అయితే ముద్దొద్దు, ఇదే
దద్దోజనం.
బాగుంది. ఇంకోటి పెట్టవా? గజాలే.
ఇక చాలేనా? కావాలన్నా కూడా లేవులే.
ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది.
అయ్యో దద్దోజనం. లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా?
ఓ, మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదూ, మర్చిపోయా.
అబ్బా అప్పుడే కాదు,
కొంపతీసి దానికి కూడా ముహూర్తం ఏమైనా ఉందా?
అది కాదు, సరదాగా డ్యూయట్ పాడుకుందామని.
క్యాసెట్ పెట్టినా?
క్యాసెట్ ఏదో రికార్డింగ్ డాన్స్ లో ఉంటుంది.
మరి ఎలా?
నేను చెప్తాగా. కామన్ రాజ్కోటి. అన్నిసార్లు నిద్రలేప వెళ్తే మళ్ళీ పడుకుంటావా? లే లే లేవా? సరే. ఇన్ని నీళ్లు పోసినా చలనం లేదేంటబ్బా?
చలనం వచ్చేది అక్కడ కాదబ్బా, ఇక్కడ.
పర్వాలేదే, కొంచెం డెవలప్ అయ్యావు. ఇవాళ కూడా డ్యూటీకి వెళ్ళవా?
ఇవాళ కాదు, రేపు కూడా వెళ్ళను. అయినా ఇలాంటి బ్యూటీని పెట్టుకుని ఏ ఫూల్ అయినా డ్యూటీకి వెళ్తాడా?
సంతోషించాలే గాని స్నానానికి పద.
నేను పదను.
నిన్ను స్టేషన్ పంపడానికి నా దగ్గర తారక మంత్రం ఉందిగా.
అబ్బో, ఏం మంత్రం? మలయాళం మంత్రమా, సంస్కృత మంత్రమా? ఏ చూద్దాం.
వెయ్యినా?
ఏయ్ అమ్మో, ఈ తెలుగు మంత్రం దీనికి తిరుగులేదు బాబోయ్.
మాయా.
బాబు ఇన్స్పెక్టర్ బాబు, తొందరగా రండి బాబు, కాపాడండి బాబు. బాబు ఇన్స్పెక్టర్ బాబు, మా ఆయన కొట్టి చంపేస్తున్నారు.
ఎవరు?
ఆ డీపీ గారి మనుషులు.
డీపీ గారి మనుషులా? అసలు వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళాడు మీ ఆయన?
ఆయన గారి పశువులు మా పంట చేలో పడి పాడు చేస్తా ఉంటే వదిలించాడు. మా పశువులు అదిరిస్తావని గొడ్డును బాధట్టు బాధేస్తున్నాడు బాబు. రండి.
చూడమ్మా, సాధారణంగా నేను ఇతరుల విషయంలో జోక్యం చేసుకోను. ఆ గొడవలు ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోండి.
మీరే అట్టంటే మాకు దిక్కేవారు బాబు.
అబ్బా, నా పరిస్థితి అర్థం చేసుకోవమ్మా. నేను ఇప్పుడు రావాలన్నా నా యూనిఫామ్ ఉతకడానికి వేశాను, రివాల్వర్ ఏమో మొన్నే రిపేర్కి ఇచ్చాను. అది కాక అసలు నేను ఇప్పుడు డ్యూటీలోనే లేను.
వెంకు,
నాన్న.
వెంకు, పోలీస్కి డ్యూటీ టైం అంటూ ఉండదురా, ఇరవై నాలుగు గంటలు డ్యూటీలో ఉన్నట్టే. వెళ్ళు.
అవుననుకో, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో నేను జోక్యం కలిగించుకోవడం చాలా సిల్లిగా ఉంటుందేమో.
చిన్న విషయమా? ఒక మనిషిని గొడ్డును బాదినట్టు బాదటం చిన్న విషయమంట్రా?
ఆ అది కాదమ్మా, ఇప్పుడు
వెళ్ళా, రౌడీ అరెస్ట్ చేయి, వెళ్ళు వెళ్ళు.
తప్పట్లు అవసరంగా ఉద్యోగం చేసుకోవాలి.
రై, ఏమిటా గొణుగుడు?
వెళ్తున్నాను నాన్న.
వెళ్ళు.
పెదవులు కొట్టి కొట్టి అలసిపోయారు, వాళ్లే పోతారులే, ఇక మనతో పని లేదు, మనం పోదాం.
అసలు నువ్వు మగడివేనా?
ఇదిగో వాణి, నువ్వు అలా ఇన్సల్ట్గా మాట్లాడద్దు, నాకు అవమానంగా ఉంటుంది.
నాకు అంతకంటే అవమానంగా ఉంది. రేపు నన్ను ఎత్తుకుపోయినా ఇలా చేతకాని దద్దమ్మలా చూస్తుంటావు అంతేగా? నీకంటే సిక్కండి నయం.
వాణి,
అరే నీకు కూడా కోపం వస్తుంది. ఉన్న మాటంటే ఉలికెందుకు? నీకు మూతి మీద మీసం ఉంటే, నువ్వు మగాడివైతే అక్కడ జరుగుతున్న దారుణాన్ని ఆపు, ఆ రౌడీ వెధవల్ని అరెస్ట్ చేయి. చేత కాకపోతే గాజులు తుడుకుని ఇంట్లో కూర్చో.
చెప్తా. కొట్టద్దయ్యా, వదిలిపెట్టినాయా? ఆపరా. అయితే you are under arrest.
ఈ విషయంలో కల్పించుకుంటే మా డీపీ గారికి చాలా కోపం వచ్చేస్తుంది.
మా ఒంటి మీద చెయ్యతే డిపి గారి ఒంటి మీద చెయ్యేసినట్టే.
మమ్మల్ని అలర్ట్ చేస్తే డీపీ గారిని అరెస్ట్ చేసినట్టే.
వదిలిపెట్టరు కదా, ఓకే. శ్రీ ఆంజనేయం ప్రసన్న శ్రీ ఆంజనేయం ప్రసన్న.
ఇరుగాళ్ల దిష్టి, పొరుగాళ్ల దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, మీ నాన్న దిష్టి, నా దిష్టి. రారా.
అయ్యో
నాన్న, దెబ్బకొకడు ఫట్, కళ్ళు మూసుకు మరి కొట్టా, లాకప్లో పెట్టా. ఇప్పుడేమంటావు?
నోరు పోయిరా. ఆఫ్టర్ ఆల్ ముగ్గురు కొట్టావో లేదో పెద్ద గొప్ప చెప్పుకుంటున్నావు. నేను డ్యూటీలో చేరిన కొత్తలో ఒకసారి పది మందిని, ఎంతమందిని, పది మందిని కొట్టి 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 మట్టి కనిపించాను తెలుసా?
ఇదిగో ఇదే ఊరోళ్ళంతా ఒప్పుకున్నా నా గొప్పతనం నువ్వు మాత్రం ఒప్పుకో.
ఏమిటండి, వాడిని కాస్త మెచ్చుకుంటే మీ సొమ్మేం పోయింది?
ఆహా, కన్న బిడ్డలు ఎంత ఎత్తి ఎదిగినా తల్లిదండ్రులు పొంగిపోవాలా గాని పొగడకూడదే. పొగిడితే ఐశ్చర్యం అంటారు.
ఆ ఎస్ఐ గడు అరెస్ట్ చేసింది ఎవరినో వాడికి తెలుసా?
తెలిసి అరెస్ట్ చేశారు సార్. మేము డీపీ గారి మనుషులను చెప్తున్నా వినిపించుకోలేదట.
వాడిని చంపేయండి.
ఆగండి, ఎవరు మీరు? చెప్పా చేయకుండా లోపలికి వచ్చారు. ఎవరు కావాలి?
ఆ ఎస్ఐ గాడు ఎక్కడ?
ఇంకా ఇంటికి రాలేదు.
పదండ్రా,
వాడితో మీకేం పని?
ఆయన దినం చేద్దామని.
పార్వతి, ఆ డీపీ గాడి మనుషులు మన ఇంటికి ఎందుకు వచ్చారు?
ఏమండి, ఆ రౌడీ వెధవులు మన వెంకట కోసం వచ్చారు. వాడు ఎక్కడున్నాడో ఏమో, నాకు భయంగా ఉంది.
ఏమిటి వెంకు ఇది?
ఇది అందం, ఇది బంధం.
అబ్బా, స్టేషన్కి వెళ్లకుండా చెరువు దగ్గర బీటేసి నువ్వు చేసే డ్యూటీ ఇదా?
ఏం చేయమంటావు? ఇంటి దగ్గర అయితే మావయ్య అని మంత్రం వేసి నన్ను డిస్కరేజ్ చేస్తున్నావు, అందుకని ఈ ప్లాన్ వేసా.
అయ్యో,
అది కాదు, ఇదిగో.
వెంకు,
ఏమిటో వాణి, నాకు మా నాన్న పిలుస్తున్నట్టు భ్రమగా ఉంది.
భ్రమ కాదు, నిజంగానే పిలుస్తున్నారు. లేవండి.
నాన్న,
రే వెంకు, రే వెంకు, ఆగరా!
అమ్మా ఆగితే చెవు పట్టుకు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడదామనా?
రే, నీకోసం ఆ గూండాలు తిరుగుతున్నారా?
అంటే నేను నమ్ముతానా?
నిన్ను చంపాలని చూస్తున్నారా?
అయినా నేను నమ్మను.